ఆ బాబాయ్ రెడీనా? ఓకే. ఆహా, అబ్బో, క్లాప్స్ కొట్టాలి. ఇలాంటి వారిని కూడా ఎంకరేజ్ చేస్తేనే ఇలాంటి పోటీలు రాబోయే రోజుల్లో అందరికి కూడా ఈ విధంగా కూడా. ఏ బాబు, వెనక మళ్ళీ వెళ్ళకూడదు అట్లా, తప్పు. పక్కన రండి, పక్కనండి. ఆయన ఒక్కడే తోలుతాడండి, మీరు అంతా వెళ్తే అట్లా పక్కనండి. ఆయన తోలించుకోలేక కాదు, ఆయన ప్రదర్శన అందరూ తెలిపించాలని. పక్కనండి, అందరూ చూడాలి కదా, పక్కన వాళ్ళు మీరు. ఆ గిత్తల పేర్లు కూడా పెట్టాడు, బ్రహ్మ విష్ణు. కుడివైపు ఉన్నటువంటి గిత్త బ్రహ్మ, లేపటి గిత్త విష్ణు. ఎంత దూరం పోటీ ఉన్నా కానీ వారు వస్తున్నటువంటి వ్యక్తి పశుపోషకులు.
ఏమండి అన్నా పక్క రావాలి.
సుమారుగా 70 సంవత్సరాల వయసులో కూడా వారు వీటిని పోషిస్తూ ఇలాంటి పోటీల్లో వారు ప్రదర్శన ఇస్తున్నందుకు గోపాలం శివసాగర్ గారు, గోపాల వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. గోపాలం బ్రహ్మయ్య గారు, మద్రాల వారికి నిర్వాహకుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ 10వ బహుమతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది, 9,000 రూపాయలు.
నీకెందుకు వీడియో?
ఆ బహుమతిని బహుకరిస్తున్నవారు నాగండ్ల అప్పారావు గారు, తిమ్మాపురం.
ఆయన షార్ట్ వీడియో తీసుకుంటాడంట ఇద్దరు, అందుకని హెల్ప్ చేద్దాం.
అటు ఎన్ని రౌండ్లు వేస్తాడు?
అవి తోలినంత టైం అయిపోయిందా? తోలుతారు చిన్నగా, తోలలేకపోతే
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 46 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. గోపాల శివసాగర్ గారు, గోపాల వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. చిట్ట చివరి జతగా
చప్పట్లు చప్పట్లు కొట్టండి కొట్టండి.
ఆయన వస్తాడు స్వామి, ఆయన జస్ట్ జూమ్ చేయడం, మనం చేసేది ఏం లేదాడా.
చేస్తావు
ఏ కలివాక ఇప్పుడు
గల్లీలే. ఇట్రా ఇట్రా ఇట్రా.
అన్నా
పక్కకు రావాలంతా ఏంటనేది ఇప్పటి వరకే కంట్రోల్లో ఉన్నారు, ఇప్పుడేంటి? రండి, పక్కన రండి.
ఇటురా, ఇటుపో.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం, ఆమె గురిసేసి పక్కకు రన్నా, నువ్వు చెయ్యి. ఆహా, నువ్వు పక్కకెళ్ళు, ఆయన ఒప్పుకోడు. బాబు కూర్చోండి, లేకపోతే బయటికి వెళ్ళిపోండి. గ్రౌండ్లోకి మీరు వచ్చి ఇబ్బంది పెట్టద్దు.
ఏ పండు
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. బాబు వెనక మళ్ళీ మీరు రావద్దు, అట్లా అయిపోయింది, మీరు కూర్చోండి.
లెజెండ్. ఆహా, బ్రహ్మ విష్ణు.
దాంట్లో బ్రహ్మేది విష్ణు అది
వాడికి అది తెలియదు కానీ విష్ణు బాగా లాగింది అని చెప్పాడు. నీకు ఆయన?
చెప్పాడు బ్రహ్మ విష్ణు వాటి పేరు.
అవునా? పేర్లు ఇప్పుడు ఏది ఏదో చెప్పలేదుగా.
కుడివైపుది బ్రహ్మ, తర్వాత విష్ణు.
ఓకే, అది నేను అదే అడుగుతా.
ఆ సేత ఏనయ్యా ఎవరు మాట్లాడు.
ఏదో ఒకటి చేస్తాడు కావాలా కదా.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఆహా, ఎంకరేజ్ చేయాలి. ఆహా,
నువ్వు బూతులు మాట్లాడొద్దు. ఏమన్నా పద్ధతి మా బుద్ధ మూసుకుని మాట్లాడు.
ఇందా నుంచి అవుతున్నారు కానీ పక్కకు నిలబడు
బుద్ధ మూసుకొని మాట్లాడు మాకు.
అన్నా. ఫస్ట్ బయటికి పొమ్మని చెప్పినప్పుడు నువ్వు పోయావా? నెట్టకేం చేస్తారు?
నెట్కేం చేస్తారు?
నువ్వు చెప్పినప్పుడు విన్నావా?
చెప్పినప్పుడు విన్నావా ఏది నువ్వు? ఎవడన్నా బయటకు వెళ్ళమంటే అందరు బాటలు అయినప్పుడు మా లైన్ ముందు వచ్చి వీడియో.
బయటికి వెళ్ళమని ముందు చెప్పినప్పుడు వినలేదుగా నువ్వు.
నువ్వు వెళ్ళలేదుగా, నువ్వు అక్కడ అందరూ వీడియో తీసుకో, తీసుకో.
నెట్టకేం చేస్తారు కమిటీ వాళ్ళు?
బాబాయ్ మీ అభిమానులు కానీ గోపాలం శివసాగర్ గారు, గోపాల వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
వాడి తర్వాత నిన్ను కూడా అంటాడు. అందుకు నేను అందే చెప్పినప్పుడు వినాలా.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల శివసాగర్ గారు. ఆహా, వెళ్ళాలి అతనికి. ఆహా, పూర్తిగా నచ్చాలి, తెచ్చవాలి. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల శివసాగర్ గారు, గోపాల వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి.
అన్నా అన్నా
గోపాల శివసాగర్ గారు, గోపాల వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. కాబట్టి ఫస్ట్గా రావాలండి మీరు.
పొమ్మని చెప్పండి, ఎందుకు అనవసరంగా ఆయన వాగుతూ ఉంటాడు.
ఏ పిల్లనా కొడుకు తెలుగు లెంక కొత్త దెంకాలు ఏడు పెడితే ఏం లవడాకాలు ఏం తెలుసు వీళ్ళకి ముందు వెనక ఏదో కొత్త నా సొల్లు యాడించి వస్తారు మీరు. మీకు తల్లిదే మా కోపాలు లేదు.
చెడ్డ పేరు వస్తుంది అనవసరంగా.
ముందు కొత్తలు నా సొల్లు.
గోపాల శివసాగర్ గారు, గోపాల వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. కాబట్టి జత వస్తాయి, అటువైపుకి లాగాలి మీరు అక్కడ. గోపాలం శివసాగర్ గారు, గోపాల వారిపాలెం. ఆహా ఆహా, రాగండి వెనక మళ్ళీ మీరెందుకయ్యా? ఇప్పుడు ఆయన దూరుకుంటున్నాడు చూడండి అక్కడి నుంచి. బాబాయ్, గోపాల బ్రహ్మయ్య గారు, గోపాల శివసాగర్ గారు, గోపాల వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
అది మాత్రం
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల శివసాగర్ గారు, గోపాల వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా.
బాబాయ్ గ్యాప్ తీసుకో. బాబాయ్ వచ్చింది బాబాయ్. ఆహా, మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 10 నిమిషములు ఉన్నది. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల శివసాగర్ గారు, గోపాల వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా మధ్య పోటీలో ఉన్నాయి. ఈ జతతో పోటీలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరిస్తారండి. విజేతలంతా కూడా పాల్గొన్నటువంటి 10 మంది కూడా వేదిక వద్దకు రావాలి. ఈ పోటీల్లో ఈ రోజు పాల్గొన్నటువంటి 10 మంది కూడా వేదిక వద్దకు రావాలి. గోపాల శివసాగర్ గారు, గోపాల వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. గోపాల శివసాగర్ గారు, గోపాల వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి.
గోపాల శివసాగర్ గారు, గోపాల వారిపాలెం. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల శివసాగర్ గారు, గోపాల వారిపాలెం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా. బాబు మీరు ఆగండి, పోటీ ఉంది. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా జత ప్రదర్శనలు ఉన్నాయి. పోటీగా తెచ్చేవాలి బాబు, మీరు పక్కన పోటీ ఉంది ఇక్కడ, మీరేంటో ఎగేసుకుని పోతున్నారు. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బాబాయ్ అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 9వ బహుమతిని కైవసం చేసుకుంటారు. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాల శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా. బాబాయ్ 9వ బహుమతి 10,000 ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 9వ బహుమతిని క్యాష్ చేసుకోవచ్చు. బాబు పోటీ ఉంది, మీరు ఎంత మాకు రావద్దు, ఎక్కడో అక్కడ ఉండండి. టైము 5 నిమిషాల పైన ఉంది. సమయం 5 నిమిషములు ఉంది బాబాయ్. గోపాల శివసాగర్ గారు, గోపాలవారిపాలెం. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 9వ బహుమతిని కైవసం చేసుకోవచ్చు. 9వ బహుమతి 10,000 రూపాయలు. బాబు దూరంగా ఉండి ఎంకరేజ్ చేయండి, గ్రౌండ్ లో రావద్దు.
రావాలి, పక్కన. గోపాల శివసాగర్ గారు, గోపాల వారిపాలెం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా. 4 నిమిషములు ఉన్నది. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 9వ బహుమతిని క్యాష్ చేసుకోవచ్చు. ఆ పక్కన రావాలి. ఆహా! బాబు వెనకమాల లాగాలి మీరు. ఏంటది, ఏంటికి వెళ్తున్నారు? పోటీ ఉందని చెబుతుంటే ఏందా ఎంకరేజ్, అక్కడ ఉండే ఎంకరేజ్ చేసుకుని కేకలేండి. బాబాయ్ మీ అభిమానులు మరింత మంది అయిపోయారు. గోపాలం శివసాగర్ గారు, గోపాల వారిపాలెం, చిలకలూరు. ఆహా! ఆగండి అయ్యా, ఒక 3 నిమిషాలు ఆగండి. గోపాల శివసాగర్ గారు, గోపాల వారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. 9వ బహుమతిని క్యాన్సిల్ చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. రావాలి, పక్కకు రావాలి. ఆహా! బాబు పక్కన అయ్యా. సమయం 2 నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 9వ బహుమతిని క్యాన్సిల్ చేసుకోవచ్చు.
వీడియో వాయిస్ రికార్డ్ అవుద్ది.
గోపాల శివసాగర్ గారు, గోపాల వారిపాలెం. ఆహా! గోపాల వారిపాలెం
కొంచెం అడ్డంగా
పక్కన మీరు.
అడ్డండి అన్న, కొంచెం అడ్డండి.
ఆహా!
అయిపోయిందా?
సమయం ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 9వ బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఆహా! ఆగాలి, మీరు ఆగాలి.
అమ్మ కామెడీ బాగలేదు ఇంకా.
ఆహా! ఆహా! 30 సెకండ్లు ఉన్నది. ఆహా!
ఎంత ఊపినా లేదు.
ఆహా! సమయము పూర్తయినది.